సరిగ్గా ఎన్నికలకు ఒక నెల ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు లక్ష మంది పైగా వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా చేసి మేము వైసీపీ పార్టీ కోసం ఒక కార్యకర్తలా కష్టపడతాం, పార్టీ జెండా పట్టుకుంటామని అందరూ కూడా రాజీనామా చేశారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏమైంది అంటే వైసీపీ పార్టీ ఓడిపోయింది. అయితే ఇప్పుడు వాలంటీర్ల భవిష్యత్తు ఏంటి అనేది అగమ్యగోచరంగా మారింది. అయితే తెలుగుదేశం పార్టీ వచ్చిన ఈ వారంలో ఆ రాజీనామా చేసిన వాలంటీర్లందరూ రోడ్డుపైకి వచ్చి మమ్మల్ని మళ్ళీ వాలంటీర్లుగా జాయిన్ చేసుకోవాలి అని ఒక వినతి పత్రం అయితే ఇచ్చారు. కాకపోతే ఇక్కడ ఏదైనా గవర్నమెంట్ ఒక రిక్రూట్మెంట్ జరిపింది అంటే ఆ రిక్రూట్ అయిన పర్సన్ కేవలం గవర్నమెంట్కి మాత్రమే పనిచేయాలి తప్ప పార్టీ కోసం, ఒక వ్యక్తి కోసం, ఒక నాయకుడి కోసం పనిచేయకూడదు. కానీ ఇక్కడ జరిగిన సిచ్యువేషన్లో వాలంటీర్లు మేము పార్టీ కోసం పనిచేస్తాం అని డైరెక్ట్గా వాళ్ళే ఒక ముద్ర వేసుకున్నారు. అయితే ఇప్పుడు వాలంటీర్లందరూ అభ్యర్థించినట్లుగా తెలుగుదేశం పార్టీ మరలా ఏదో పార్టీ కార్యకర్తల్ని రిక్రూట్ చేసుకున్నట్టు కాకుండా ఒక పర్టికులర్ రిక్రూట్మెంట్ ప్రాసెస్, ఒక ఎగ్జామ్ పెట్టి, ఒక క్వాలిఫికేషన్ పెట్టి, ఒక జాబ్ చార్ట్ పెట్టి వాళ్ళకి ఒక జాబ్ సేఫ్టీ ఇచ్చిన తర్వాతే రిక్రూట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ జీతం ఒక పర్సన్కి వెళ్ళింది అంటే ఆ పర్సన్ కేవలం గవర్నమెంట్ కోసం పబ్లిక్ సర్వెంట్గా మాత్రమే ఉండాలి తప్ప ఏదో ఒక పార్టీకి అనుకూలంగానో ఒక పార్టీ కార్యకర్తగానో ఉంటే అది రాజ్యాంగ విరుద్ధం అవుతుంది. దయచేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కొత్తగా తీసుకునే వాలంటీర్ల ప్రక్రియ ప్రక్రియలో ఇవన్నీ విషయాలు కూడా పరిగణలోకి తీసుకుని ఒక క్వాలిఫికేషన్ అనేది పెట్టి ఒక ఇంటర్వ్యూ ప్రాసెస్, ఒక సెలక్షన్ ప్రాసెస్ ఆధారంగా మాత్రమే ఒక అభ్యర్థిని తీసుకుంటే తర్వాత మళ్ళీ ఇటువంటి పరిస్థితి రాకుండా ఉంటుంది. ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్లో వైసీపీ పార్టీ స్వలాభం కోసం ఏదో వాళ్ళ చేత రాజీనామా చేయించేసింది, వాళ్ళని వాడుకుంది, ఏదో యూజ్ అండ్ త్రోగా వదిలేసింది. కానీ ఇప్పటికైనా సరే ఒక వాలంటీర్ని రిక్రూట్ చేసుకున్నాము అంటే వాళ్ళకి సరిగ్గా వేతనాన్ని చెల్లించి ఐదు వేల వేతనం కాకుండా పదివేలు ఇస్తారన్నారు, మంచిదే అది. మంచి వేతనం ప్లస్ జాబ్ సేఫ్టీ. వైసీపీ ప్రభుత్వం చేసిన ప్రధానమైన తప్పు ఏంటంటే వాళ్ళకి జాబ్ సేఫ్టీ ఇవ్వకపోగా వాళ్ళ స్వలాభం కోసం మూకుమ్మడిగా రాజీనామా చేసింది. అయితే ఇప్పుడు ఆ విషయం అంతా బహిర్గతమైంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ రేపు తీసుకోబోయే ఈ ప్రక్రియలో ప్రక్రియలో ఈ విషయాలని పరిగణలోకి తీసుకోవాలని అభ్యర్థిస్తున్నాను. Thank you.